పులిబిడ్డ, ఏందబ్బా ఇంత ఎండ పొద్దున పోతానా? వడదెబ్బ ఏ దెబ్బ గిన కొడితే గిన పైసలు యాటికే?
అది కాదురా ఈరా, పెళ్లి చూపులు చూసాక వస్తున్నారు. ఆ బస్ స్టాండ్కి పోతున్నాను అబ్బా, నిమ్మకాయలు తెస్తామని.
నిమ్మకాయలు తెచ్చాక నేను పొద్దున పోతున్నబ్బా, 12 గంటల వరకు బస్ స్టాండ్లో తిరిగితే ఒక్క నిమ్మకాయ లేదు. నిమ్మకాయకి ఏందో తెగులు వచ్చేసి ఈసారి నిమ్మకాయలే లేవు అప్పు.
మరి ఇప్పుడు ఎట్లా చేద్దాం రా, చుట్టాలు వస్తున్నారు, నిమ్మకాయలు కావాలా?
కాదా, నీ ఇంట్లో ఎవరున్నారనబ్బా పెళ్లి చూపులు?
ఎవరు కాదు, నాకే పెద్ద వయసేం లేదు నాకే.
వయసులో పెళ్లి చూపులు ఏందయ్యా నువ్వు? ఉన్న పెద్దమ్మని కాకపోతే ఆ దిక్కు దేశానికి పంపిత్తివి. ఇప్పుడు ఇంకొక ఆమె చేసుకుని ఏం చేస్తావు?
అరే ఓ పిచ్చోడా, ఇగో ఇక్కడ చూడు, ఒక తోడు కావాలి కదా నాకు. ఇప్పుడు ఆస్తి దండిగా ఉంది, మళ్ళీ నాకు ఎవ్వరు సేవ చేసేవాళ్ళు లేరు.
అవునవునా.
మరి ఇప్పుడు నాకు కావాలి కదరా.
అంటే ఇప్పుడు నీకు సేవ చేసే కానీ పెళ్ళి వాళ్ళు వస్తున్నారు చూసేకే.
అవును,
ఆహా ఆహా.
అన్నీ చెప్పినా నేను, పోయి ఇట్లుంది ఇది అనేది. సరేనప్పా వస్తాము చూసే కన్నా వస్తామనే దానికి ఏదో వాళ్ళకి పాపం నిమ్మరసమన్నా చేసి పెడదామని నేను నిమ్మకాయలకు పోతున్నాను.
అంటే ఇప్పుడు నీకు ఎన్ని నిమ్మకాయలు కావాలా?
చూడరా, వాళ్ళు తక్కువ కుటుంబం కాదంట, పాకి బలగమంట, సీమలు పుట్టున్నట్లు ఉండాలంట. కనీసమైనా 100 నిమ్మకాయలైనా గల రవయ్య.
100 నిమ్మకాయలు అంటే ఆడ దొరుకుతాయబ్బా, నాలుగే దొరకలేదు. సరే మనం అట్లా పోతే ఆ రోడ్డు కాడ ఎవడైనా అమ్ముకుమ్మేవాడు ఉంటాడు, వానితో నిమ్మకాయలు కొందామా? కాదు పులిబిడ్డ, మరి ఈ వయసులో నీకు పెళ్ళి అవుతుంది కదా, నీకు నిమ్మకాయలు నేను వ్యవహారం చేస్తారా కాదా? నీ పెళ్ళప్పుడు నాకేమన్నా పార్టీ ఇస్తావా?
రేయ్ అది ఇంకోటిరా, ఈరా ఈరా, ఇదొక్కటి నువ్వు సాయం చేసినావు అనుకో, నీకు ఏది కావాలంటే రా, నీకు ఏ డిన్నర్ కావాలంటే ఏ ఫుల్ ఇస్తారా నీకు. ఇదొక్కటి నువ్వు సాయం చేయాలరా నాకు.
బా పులిబిడ్డ, పా నిమ్మకాయలు కొనుక్కుందాం.
పదాం పా.
నిమ్మకాయలకు తాజాగా ఉన్నాయి, తాజాగా ఉన్నాయి, రాండకు. 20కి 2, 20కి 2, 20కి 2.
అబ్బా ఎత్తుక్కుంటూ పోతా అంటే నువ్వే వచ్చినావు కదబ్బా, ఎట్లా నిమ్మకాయలు?
20కి 2.
ఇది చూపి.
అయ్యో తీసుకో, తాజాగా ఉన్నాయి.
కాదయ్యా, ఇవి 20కి 2 ఏంది? పిల్లలు ఆడుకునే గోలీకాయలు ఉన్నట్టున్నాయి, ఇవి 20కి 2 ఏంది?
గోలేగుండు
కొనేకి వచ్చినావా లేకపోతే తీసుకుండేకి వచ్చినావా లేదా చెప్పు నువ్వు, ఒకటే మాట చెప్పు.
అట్లా కాదు, నిమ్మకాయలు చిన్నగా ఉన్నాయి చూడు, ఇదేంది పిల్లల కాయలు ఉన్నట్టున్నాయి.
లేదు నువ్వు కొనేటట్లు లేరప్పు, నువ్వు కొనేటట్లు లేవు మాతోనేమో. నువ్వు తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు.
ఆహా కాదు పెద్ద, వీడు నిమ్మకాయ అంత లేడు, నాతో ఇటు మాట్లాడే. నీ నిమ్మకాయలు వద్దు పోలే.
యాభై తీసుకోరా.
ఏ సరే తీసుకుంటే తీసుకో, పోతే పో. మేము పోతా, నిమ్మకాయలు నిమ్మకాయలు.
కాదురా, యాబోడు తీసుకొని అంటే అరే లేక లేక సంబంధం దొరికిందిరా నాకు. ఇప్పుడు వాళ్ళు వస్తేనే నేను ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ చూడు నిమ్మకాయ రసం చేసి చూద్దామని నేను అనుకుంటున్నాను. నువ్వేమో ఇవెంత అవంత అనుక ఇచ్చకాయలు పుచ్చకాయలు అనుకుంటుంటే నాకు ఆడ వాళ్ళు వచ్చి కూర్చున్నారు ఆడ.
కాదు పులిబిడ్డ, నీ పెళ్లికి ఎట్లా చేయాలో నాకు తెలుసు. పిల్లలు గోలీకాయలు అంత లేవు, వాడు 10 రూపాయలు ఒకటి అంటే ఎట్లా కొంటామ్మా?
కాదురా నాయన, లేక లేక సంబంధం ఏమో నాకు చిక్కిందిరా ఇది.
ఏ అట్లా రసమే లేదు, పిండితే పిప్పు ఏమొస్తుంది? కాదా నీకు నిమ్మకాయలు కదా ఇంకోటి ఎవడో ఒకడు వస్తాడు, ఉండు.
కావాలరా. మళ్ళీ రా, మళ్ళీ ఇప్పిద్దురా రా.
అబ్బా
నిమ్మ పండు, నిమ్మ పండు, నిమ్మ పండు, 40కి 2, 40కి 3.
కానీ గంపలు అమ్ముతాడు, లేదంటే టబ్బులు అమ్ముతాడు. నువ్వేదో ఎంత షాటా
అన్నా, మేము పుట్టినప్పటి నుండి, మా తాతలు పుట్టినప్పటి నుండి చాట్లో అమ్మేది మాకు అదే అచ్చుబాటు వచ్చింది. ఈ గంప తీసుకుంటే ఒక నిమ్మకాయ కానీ పోదు.
షాట్లు అయితే అన్నీ పోతాయా?
చాట్లు అన్నీ అయిపోతాయి. ఇవి నాలుగు మిగిలిన చూడు, అన్నీ అయిపోయి పొద్దున్నంటే.
కాదా, ఎట్లా చెప్పినావు రేటు?
30కి 2, 40కి 3.
చూడు పెద్దయ్యా, మన ఊరంతా తిరిగినా ఈ నిమ్మకాయలు తప్పితే ఏరో దొరకటంలే. కాదు, నేను 30 20 పక్కన పెట్టు, ఇవన్నీ తీసుకుంటాము. 50 రూపాయలకి.
50 రూపాయలు కట్టిస్తారన్నా?
మరి ఏముంది దీంట్లో?
అడిగేదానికన్నా ఉండాలి రాంతన్నా కానీ.
ఏముంది దీంట్లో? రసం ఉందా? నేను కాయలు ఉన్నాయా?
ఇవి ఇక్కడ కాయలు కాదవే, సోలాపూర్ బీజాపూర్ కాయలు. ఇక్కడ అన్ని లావుటుండ రసం ఉండదు. సన్నకాయల్లో గ్లాస్ రసం చేస్తుంది.
సరేనప్పా, అదే నేను చెప్పేది. 50 రూపాయలు ఇస్తాలే, కావాలంటే ఇంకో 10 రూపాయలు ఇస్తా.
లేదులేనా, 50కి రావన్నా. మేమే చాటకిని బార్లు వేసుకొని పోతాం ఎత్తిపైన. ఏటకంటే అటు అడిగితే ఎట్లా?
కాదురా, యాదో ఒకటి తీసుకోరా, వాళ్ళు వచ్చి కూర్చున్నారా.
250 లాస్ట్.
కాదు పెద్దయ్యా, నీ పెళ్ళికి వచ్చే వాళ్ళకి ఒక్క కాయతో ఇట్లా పిండితే అది తాగితేనే పిల్లని చూసి మామా నేను నీకు ఇచ్చి పోవాలి అట్లే అనేది.
ఏమోనప్ప, నువ్వు వాళ్ళతో ఏటికి అనేదానికే వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయేటట్లు, ఈ సంబంధం కూడా చెడగొట్టేటట్లు ఉన్నావురా నువ్వు.
ఏ ఉండు, నీకు తెలుదు, అవన్నీ వద్దు, 65 రూపాయలు ఇస్తాను, ఇచ్చిపో.
లాస్ట్ మాట చెప్తానన్నా, లాస్ట్ 550 రూపాయలు ఇచ్చి తీసుకో.
ఇప్పుడే 250 అని ఏందంటే కదా, మరి అప్పుడు 550 అంటావు.
ఆ కాయ వేరే, ఈ కాయ వేరే, తెచ్చిండేది వేరే, ఇప్పుడు అప్పుడు నీ దగ్గర ఉన్న వేరే.
ఎంత షాటా గుడివాడప్ప, షాట్ తిప్పేస్తాను. ఏ వద్దు బా, వద్దు బా,
కాదన్నా, అటుకంటే అటు అంటించాక వస్తావేమో, అమ్ముకున్న తినే వాళ్ళకి బీదోళ్ళకి.
పో వెళ్ళిపో, ఎక్కువ మాట్లాడుతున్నావు.
లేదు లేన్నా, ఏం కాకపోతున్నా మేము బతికే వాళ్ళు.
ఏ నీ షాట్ పలు కొడతా చూడు. ఏ బా, ఏ బా, ఏంది పెద్ద నువ్వు అట్లా అంటావు? వాడు ఎంత రేటు చెప్తాను రేటు కొంటామా మనము?
కాదురా, లేక లేక ఈ సంబంధం నాకు కుదిరిందిరా. గో, ఎట్లన్నా కానీ నాకు నిమ్మకాయలు రేపు 10 గంటలకల్లా తెచ్చియాలరా నువ్వు.
సరే, ఓ పని చేయి. నువ్వు ఒక 500 ఇయ్యి. రేపు వాళ్ళు వచ్చే టైంకల్లా నేను నిమ్మకాయలు తెస్తా.
సరేరా. ఇగో ఇరా, 500 ఉన్నాయిరా. ఇగో ఇవి తీసుకొని, ఇగో 10 గంటలకల్లా తీసుకురావాలప్పా నువ్వు.
తెస్తాపా.
ఏరా? మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఎక్కడైనా పోయావురా, తీసుకురా.
కాదు, నువ్వు ఫ్రిడ్జ్ లో ఐస్ పెట్టి ఆ నీళ్ళు రెడీ చేయి.
సరే.
చక్కెర తీసుకొని రా. అప్పుడు నేను తెస్తా.
సరే, తీసుకురావాలి రోయ్.
తెస్తాబా. ముసలికొక్కోడు పెళ్లి చూపులు అనేదానికే గుండెకాయ చప్ప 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 కొట్టుకున్నట్టుంది. ఏమనుకున్నావు వీరాస్వామి గాడు అంటే? రేపు పొద్దున కల్లా నీకు 100 నిమ్మకాయలు తెచ్చిస్తా చూడు.
వచ్చేటట్లు ఉన్నారు. ఈడేమో ఇంకా రాకపోయి నిమ్మకాయలు తీసుకొస్తాను, పొద్దున్నే 10 గంటలకు వస్తానని 11 అయ్యాక వస్తుంది. బా, ఏం చేయాలో ఏమున్నదో ఒక సంబంధము కుదిరేది. ఈడేమో చేసేటట్లు ఉన్నాడు ఈడు.
పులిబిడ్డ, వాళ్ళ పెళ్లి వాళ్ళు వస్తున్నారా?
వస్తున్నారంట, అప్పుడే బస్సు దిగినారు.
బస్సు దిగినారా? మరి ఐస్ నీళ్ళు, ఆ చక్కెర రెడీ చేసినావా?
అన్ని తెచ్చిన, నిమ్మకాయలు తెచ్చినావా?
కాదు పులిబిడ్డ, మనం దేశమంతా తిరిగినా నిమ్మకాయలు దొరికేటట్లేవంట.
మరి ఎట్లరా ఇప్పుడు?
అందుకే నేను ఒకటి తెచ్చిన. దాంట్లో 100 నిమ్మకాయల శక్తి ఉంది. Vim bar. దీంట్లో 100 నిమ్మకాయల శక్తి ఉంటదని అడ్వర్టైజ్మెంట్ చేసిన. అగో, ఇప్పుడు ఐస్ నీళ్ళకి చక్కెర వేసినావు కదా, ఇది వేసేసాయి. దీంట్లో 100 నిమ్మకాయల శక్తి ఉంది కనుక వాళ్ళు తాగినారనుకో, పిల్లని నీకే ఇస్తాం, నీకే ఇస్తాం అంటారు.
అబ్బా, నీకు ఏది అనుకుంటే అది ఇస్తారా. ఇదొక్కటి నాకు టైం కావాలరా.
చూడు, వాళ్ళ ఖాయమైన తర్వాత నేను ఆడ కూర్చొని ఉంటాను. ఏ మాట వచ్చి చెప్పు.
సరేలే. అంటే బాగుంటది కదా.
ఏ మేలు టేస్ట్. 100 నిమ్మకాయల శక్తి ఒక్క దాంట్లోనే ఉంది. అబ్బో.
నాకు పెళ్ళైతది, నాకు పెళ్ళవుతది.
నేను ఆడ ఉంటాను.
ఈరాగాడు తెచ్చినాడు. హై, పెళ్ళవుతది, నాకు పెళ్ళవుతది.
ఎంతసేపు నుంచి చూస్తున్నాను, ఈ ముసలోని ఇంట్లో నుంచి మా నేలక ఒక్కడు రావటం లేదు కదబ్బా. దెబ్బకి సెట్ అయ్యి లోపల లోపలే కలుపుకుంటున్నారేమో. అయినా ముసలికొక్కడు మేలు అదృష్టం చేసినాడబ్బా.
ఒరే, ఓ పుండాకు మొక్కమోడా.
పులిబిడ్డ.
లేక లేక ఒక సంబంధం కుదిరిండ్రా, దాన్ని కూడా నువ్వు గబ్బు లేపుతావు కదరా.
ఏమైంది?
పరక తీసుకుని కొడతారా నేను?
ఏమైంది?
లేమైందా? నిమ్మకాయలు తెస్తానని నువ్వు ఇస్తే ఏం తెచ్చినావురా? వాళ్ళకు వాంతులు బేదులు అయ్యిపోయా అబ్బా, వాళ్ళు అన్ని. ఇగో, తిరిగిందిట్లా కొట్టి బాయిరా నన్ను. లేక లేక సంబంధం, ఎంత పెద్ద సంబంధం రా ఉన్నది ముదాష్టమోడా.
రామా.
సద్దిపప్పు కేడిసావు మొక్కమోడా. ఒరే, ఓ పందె మొక్కమోడా.
ఏయ్!
నాకు లేక లేక సంబంధం నిన్ను.
పులిబిడ్డ, సంబంధం కుదిరినా?
అరే నాయనా, నీలాంటి వాళ్ళకి నిమ్మకాయలకిను సంబంధం గురించి నీకు నీలాంటి వాళ్ళకి చెప్పుండ్రా నేను నా లైఫ్లో.
ఫ్రెండ్స్, చూసారు కదా, మా వీడియో మిమ్మల్ని అందరినీ బాగా నవ్వించడానికి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మిమ్మల్ని అందరినీ ఆనందించాలని, సంతోషపరచాలని ఇగో మేము కృషి చేసి మీ గురించి మీ ముందుకు వస్తున్నాము.
చాలే. మరి ఆడ పెళ్లి చూపుల్లో మాట్లాడాలా. Okay, bye.
Bye.